ఆంధ్రప్రదేశ్లో మరో అవినీతి చేప ఏసీబీ వలలో పడింది. Industries additional director Bayyavarapu Suresh Babu ఇంటిపై ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. మొత్తం ఎనిమిది ప్రాంతాల్లో తనిఖీలు చేస్తున్నారు. ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయన్న ఆరోపణలపై సోదాలు చేస్తున్నారు. హైదరాబాద్లో ఐదు చోట్ల, కర్నూలు, విజయవాడ, గుంటూరుల్లో కూడా తనిఖీలు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు నలభై కోట్ల రూపాయలకు పైగా అక్రమాస్తులు ఉన్నట్టు ఏసీబీ అధికారులు గుర్తించారు. అవినీతి ఆరోపణలతో పది రోజుల కిందటే సురేష్ బాబును ఏపీ ప్రభుత్వం బదిలీ చేసింది. అప్పటి నుంచి సురేష్ బాబు ఎవరికీ కనిపించకుండా తప్పించుకు తిరిగారు. సురేష్ ఇప్పటికే పారిశ్రామికవేత్తలు ఇతనిపై ఫిర్యాదు కూడా చేశారు. ఇంటి నిండా బంగారం, ఏ గదిలోకి వెళ్లినా ఆభరణాలు, నగలు, వస్తువులు, ఎటు చూసినా ఖరీదైన గాడ్జెట్స్. ఇవి industries additional director Suresh Babu ఇంట్లో కనిపించిన దృశ్యం. ఉదయం ఏడు గంటల నుంచి లెక్కలు తీస్తున్న ఏసీబీ అధికారులకు పూర్తి వివరాలు తెలుసుకోలేని పరిస్థితి. రోజంతా లెక్కించినా అతని ఆస్తుల విలువ పూర్తిగా బయటకు వస్తుందన్న నమ్మకం లేదు. బయటపడుతున్న వస్తువులు, ఆస్తులను చూస్తే ఆయన అక్రమ సంపాదన వంద కోట్లకు పైగానే ఉండవచ్చునన్న అనుమానాలు బలపడుతున్నాయి. అవినీతి ఆరోపణలు రావడంతో కొన్ని రోజుల క్రితం సురేష్ బాబును బదిలీ చేసింది ప్రభుత్వం. పది రోజుల నుంచి ఆయన కనిపించకుండా పోయారు. అయితే తనను బదిలీ చేయటంతో అప్రమత్తమైన ఆయన ఏసీబీ దాడులు జరగవచ్చునని ముందుగానే ఊహించారు. తన ఆస్తులు, ఇతర బ్యాంకు పత్రాలను దాచేసినట్టు తెలుస్తోంది. ఏడు బ్యాంకులకు సంబంధించిన లాకర్ తాళాలు పోయాయని ఏసీబీ అధికారులకు చెప్పారు సురేష్ బాబు. దాంతోపాటే ఏసీబీ అధికారులు అడిగే ప్రశ్నలకు పొంతనలేని సమాధానాలు చెబుతున్నట్టు తెలుస్తోంది. దీంతో ఈ అక్రమాస్తుల చిట్టా భారీగానే ఉండే అవకాశం ఉందని ఏసీబీ అంచనా వేస్తోంది.